నమస్కారం ముందుగా ప్రేక్షకులకి స్వాగతం తిరుపతి జిల్లా వెంగళగిరి శాసనసభ్యులు కురుగుండ రామకృష్ణ ఆధ్వర్యంలో పదహైదో వార్డు గొల్లపాలెంలో పెన్షన్ కార్యక్రమాన్ని చేపట్టారు వార్డులోని పలువురు అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలతో పాటు ఆ వార్డు టీడీపీ సీనియర్ నాయకులు బిసాపతిని ఈశ్వరయ్య ధోనిల నాగరాజు వేణు తెలుగు యువత టౌన్ అధ్యక్షులు సుబ్బు యాదవ్ టీవీఆర్ గౌస్ సాయి యాదవ్ తదితర నాయకులు పాల్గొన్నారు ఇంటి మీడియా సోద కూడా నమస్కారం తెలియజేస్తూ ఇది ఈరోజు మూడో నెల పెన్షన్ కూడా ఇస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులున్నా చంద్రబాబు నాయుడు ఆయన దూర దృష్టితో ఆయన ఎక్స్పీరియన్స్తో ఒకటో తారీఖు సాయంత్రానికి అవతాతలకి అందరికీ కూడా పెంచాలనే కాన్సెప్ట్తో మరి ముప్పై ఒకటో తారీఖే అన్ని నియోజకవర్గాలకి మరి ఫైనాన్స్ డబ్బులు పంపించడం ఒకటో తారీఖు ఉదయంతో ఆరు గంటల నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వంలో ఏ రోజు ఇస్తారో తెలియదు ఏ పదో తారీఖు పదిహేనో తారీఖు ఆయన ఇష్టం వచ్చినప్పుడు ఇచ్చేవాడు అయితే ఇందులో ఉన్నవాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు ఆ లేని వాళ్ళు పెన్షన్ మీద ఆధారపడిన వాళ్ళు ఎన్నో ఇబ్బంది పడుతుండేవాళ్ళు ఈరోజు ఆ పరిస్థితి లేకుండా ఒకటో తారీఖు సాయంత్రం లోపల నైంటీ ఫైవ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతూ ఉన్నాయి ఏదో రెండు పర్సెంట్ మిగిలితే మిగులుతున్నాయి లేకపోతే ఒకటో తారీఖు సాయంత్రానికి ఇవ్వాలన్నదే మన ముఖ్యమంత్రి కాన్సెప్టు అదేవిధంగా ఇష్టమని చెప్పిన కూడా తెలియజేస్తూ ఉన్నాం గతంలో ఆయన పరిపాలన అర్థం కాదు అసలు అన్నీ ఆయన అంతా ఇప్పుడు ప్రజలే చూపిస్తారు మనం చూపించారు ఇంకా శాశ్వతంగా జగన్మోహన్ ఇంటికి పోవడం తప్పదు ఎందుకంటే ఈరోజు హిందూ హిందువుల మనోభావం హిందువు ఆత్మ దెబ్బతీశాడు కాబట్టి ప్రజలకు కూడా ఒక మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంటుందని కూడా ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టి అందరూ కూడా సహకరించండి ఈ రాష్ట్రంలో మనకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అయినా కూడా మన ముఖ్యమంత్రి ధైర్యంగా చేస్తాడు అయితే మొన్న ఐదు సంవత్సరాలుగా ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎక్కడికోపోయి పోలేదు బయట రాష్ట్రాలు వాళ్ళు వచ్చి మన దగ్గర చూసే విధంగా చేసి ఉండేవాడు కాకపోతే పది సంవత్సరాలు ఆయనకి వెళ్ళిపోయింది అయినా కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్నారు అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి ఆగ మేఘాలుగా జరుగుతుందని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నాం సంవత్సరాల ఏమైతే ఉన్నాయో గ్రూప్స్ కానీ అన్నీ కూడా వస్తున్నాయి గతంలో తిరిగి వెళ్ళిపోయినాయి అవన్నీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్ని కంపెనీలు వస్తున్నాయి మన రాష్ట్రంలో అది కూడా ఒకే దగ్గర కాకుండా జిల్లాలో మొత్తం నియోజకవర్గాల్లో పెట్టే విధంగా ఈరోజు మనం ముఖ్యమంత్రి ప్లాన్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం